గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అందించిన దళిత బంధు పథక నిధులు సంపూర్ణంగా అందించాలంటూ karimnagar లో హుజూరాబాద్ దళిత బంధు బాధితులు కలెక్టర్ను కలిశారు. నగరంలోని కలెక్టరేట్లో జరుగుతున్న ప్రజావాణి కార్యక్రమంలో కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. హుజూరాబాద్ పైలట్ ప్రాజెక్టు కింద ఇరవై ఒక్క వేల కుటుంబాలకు దళిత బంధు అందజేసేందుకు సిద్ధమైందని, కేవలం పద్దెనిమిది వేల కుటుంబాలకు మంజూరు చేశారని తెలిపారు. ఇందులో మొదటి విడతగా ఐదు లక్షలు, రెండో విడతగా ఐదు లక్షలు మంజూరు చేయాల్సి ఉండగా కేవలం మొదటి విడత ఐదు లక్షలు మాత్రమే మంజూరు చేశారని తెలిపారు. తొమ్మిది నెలలుగా మిగతా ఐదు లక్షల కోసం ఎదురు చూస్తున్నామని, ప్రారంభించుకున్న పనులు ఎక్కడికక్కడే నిలిచిపోయి ఇబ్బందులకు గురవుతున్నామని చెప్పారు. అధికారులు స్పందించి తక్షణమే మిగతా ఐదు లక్షల రూపాయలను అందజేయాలని డిమాండ్ చేశారు.
ఇరవై ఒకటి సంవత్సరంలో హుజురాబాద్ ఉప ఎన్నికల సమయంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పైలట్ ప్రాజెక్ట్ కింద దళిత బంధు అనే ఒక స్కీమ్ను తీసుకొచ్చి హుజురాబాద్లో ఉన్న ప్రతి కుటుంబానికి అంటే ఇరవై ఒక్క కుటుంబ ఇరవై ఒక్క వెయ్యి కుటుంబాలను లెక్కింపు చేసింది. అందులో పద్దెనిమిది వేల మూడు వందల కుటుంబాలకు మంజూరు చేసింది. ఆ రీటైల్ షాపులు పెట్టుకున్న వారికి మాత్రం మొదటి విడతగా ఐదు లక్షలు, రెండో విడతగా ఐదు లక్షలు మంజూరు చేస్తామని చెప్పేసి మొదటి విడత పెట్టుకున్న తర్వాత రెండో విడత కోసం ఆ ఆడిటర్లను, క్లస్టర్లను కేటాయించి వాళ్ళు షాపులు పెట్టుకున్నారా లేదా అని చెప్పేసి దర్యాప్తు కోసం పంపించారు. మేము షాపులు పెట్టుకున్న వాళ్ళ దగ్గరికి వచ్చి ఫోటోలు తీసుకొని వెళ్ళారు. రెండో విడత మాత్రం తొమ్మిది నెలల నుంచి మాకు వెరిఫికేషన్ రాకుండా ఈ మన ఈడీ సార్ కూడా లీవ్ పెట్టుకొని మా ఫైళ్ళన్నీ వచ్చి ఈడీ టేబుల్ మీద ఉన్నప్పుడు కూడా వాటిని చూడకుండా వాటిని కొట్టకుండా నలభై ఐదు రోజులు ఆ ఎలక్షన్ కోడ్ వరేదాకా పడేదాకా చూసిండు. ఇప్పటికి సుమారుగా నాలుగు వేల తొమ్మిది వందల కుటుంబాలు ఇంకా రూమ్ రెంట్లు కట్టుకుంటా ఆర్థిక ఇబ్బందులు పడుతున్నాము.
ఉప ఎన్నికల సమయంలో మాకు దళిత బంధు స్కీమ్ పెట్టడం జరిగింది. మరి ఇరవై ఒక్క వేల కుటుంబాలకు ఆనాడు ఈ గౌరవ కేసీఆర్ గారు మరి పది పది లక్షల చొప్పున మా బ్యాంక్ అకౌంట్లో వేయడం జరిగింది. కానీ ఇప్పటి వరకు దళిత బంధు సెకండ్ విడత మరి అధికారుల నిర్లక్ష్యం వల్ల, ఈడీ నిర్లక్ష్యం వల్ల మాకు సెకండ్ విడత రాలేదని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.